పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇక నెక్స్ట్ టార్గెట్ ఆర్రెడ్డి మాత్రమే. సజ్జల విషయంలో కూటమి సర్కార్ పెనంపై నూనెలా సలసలా కాగుతూ ఎప్పుడైనా ఆయనపై అలా జరగొచ్చట. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టుంది ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పాలన తీరు. ముఖ్యంగా గతంలో వైసీపీ టీడీపీని టార్గెట్ చేయడం, ఆ తర్వాత టీడీపీ ఇప్పుడు వైసీపీ టార్గెట్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఏదో జనం కోసం వీళ్ళు అధికారంలోకి వచ్చినట్లు కనిపించడం లేదు. గతంలో మాపై ఇలా చేశారు కాబట్టి మేము అలా చేశామని ప్రతీకార రాజకీయాలు తప్ప అటు రెండు రాజకీయ పార్టీలోనూ ఏమీ కనిపించడం లేదు. వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ టీడీపీ పైన కేసులు చేస్తుంది. ఇప్పుడు టీడీపీ మాత్రం ఖచ్చితంగా వరుసగా వైసీపీ నేతలను టార్గెట్ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. ఐపీఎస్లతో పాటు రాజకీయ నేతలు కూడా ఇప్పటికే జైలుకు వెళ్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో తమకు ఇబ్బందులు పెట్టిన వారిపై పాత కేసులు తోడి మరీ లోపలికి పంపుతున్నారు. వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, నందిగాం సురేష్తో పాటు తాజాగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, ఇలా ఒక్కొక్కరు కీలక నేతలు జైలుకు వెళ్లి వస్తున్నారు. వీరిలో కొందరు జైలుకు వెళ్లి బెయిల్పై బయటికి రాగా మరికొందరు జైళ్లలోనే మగ్గుతున్నారు. అయినా సరే గతంలో కీలకంగా మారిన వారందరిపైన వరుస కేసులు నమోదవుతుండటంతో ఇప్పుడు అందరి వేళ్లు సజ్జల రామకృష్ణారెడ్డి వైపు చూపుతున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. ఆయనను అప్పటి విపక్షాలు సకల శాఖ మంత్రిగా కూడా పేరు పెట్టారు. ప్రధానంగా హోంశాఖను ఆయన చెప్పు చేతుల్లో ఉంచుకొని మరీ నాడు టీడీపీ నేతలను, కార్యకర్తలపై కేసులు పెట్టడమే కాకుండా సాక్షాత్తు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉండడానికి కూడా సజ్జల డైరెక్షన్ అని టీడీపీ నేతలు బలంగా నమ్ముతున్నారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ను బయటకు తీసుకొచ్చి నాడు సిఐడి, ఇతర పోలీసు అధికారులతో మాట్లాడి చంద్రబాబు అరెస్టు వెనుక సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారని టీడీపీ అగ్రనేతలే భావిస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటివరకు సజ్జల రామకృష్ణారెడ్డిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో తెలుగు తమ్ముళ్లే నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు ప్రభుత్వ పెద్దలు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి విషయంలో ఏమీ చేయలేకపోతున్నారన్న బాధ కనిపిస్తుంది. అయితే చట్టప్రకారంగా అన్ని ఆధారాలను సేకరించిన తర్వాతే ముందుకు వెళ్తేనే న్యాయస్థానాల్లో కూడా సజ్జలకు వెసులుబాటు లభించదన్న అంచనాలతో అధికారులు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి కూటమి పార్టీలకు కొరకరాని కొయ్యగా మారిన తరుణంలో ఆయన అరెస్టు ఎప్పుడు అన్నది ప్రతిరోజు సోషల్ మీడియాలో టాపిక్గానే మారింది. అదే సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి తనపై నమోదవుతున్న కేసుల విషయంలో ముందస్తు బెయిల్ను న్యాయస్థానం నుంచి తెచ్చుకుని కొంత ఊరట పొందుతున్నారు. అయితే తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి చుట్టూ ఉచ్చు బిగించేందుకు రంగం సిద్ధం చేసినట్లు సమాచారం. అటవీ భూముల ఆక్రమణలో సజ్జల కుటుంబం ప్రమేయం ఉందని అధికారులు దాదాపు నిర్ధారణకు వచ్చారు. అటవీ శాఖ చట్టాలు చాలా బలంగా ఉంటాయి. అందుకే సజ్జల రామకృష్ణారెడ్డిని ఈ కేసులో అరెస్టు చేస్తారన్న ప్రచారం ఊపందుకుంది. చింతకొమ్మదిన్నె మండలం మద్దిమడుగు రిజర్వ్ ఫారెస్ట్లో అడవిని నరికి అడ్డంగా సజ్జల ఫ్యామిలీ దున్నేసిందన్న ఆరోపణలున్నాయి. 60 ఎకరాల ఫారెస్ట్ భూమి ఆక్రమించారంటూ అటవీ, రెవెన్యూ శాఖల నివేదికలు కూడా ఇవ్వడంతో ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న వార్తలు వస్తున్నాయి. 50 ఎకరాల అక్రమకు గురైందని అటవీ శాఖ చెప్పడంతో ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిసింది. రెవెన్యూ, అటవీ శాఖ అధికారులు లోతుగా సర్వే చేసి పూర్తి స్థాయిలో కేసులు నమోదు చేయడానికి సిద్ధమవుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.